సో ఏఐ మెషిన్ లెర్నింగ్ వచ్చిన తర్వాత ఎట్లవుతుంది నేర్చుకోవాలి సార్ నేర్చుకోవడానికి ఉందమ్మా కండక్టర్ చెప్పవా సార్ కూర్చోండి సార్ నేను దానా చూసుకుంటామ్మా ఇవ్వ ఇవ్వాలి నేను కడుతున్నా తీసుకో అభివృద్ధికి నేను తెప్పించుకుంటా లేదన్నా అభివృద్ధికి నేను తెప్పించుకుంటాను రండి వేరే రండి కూర్చోమ్మా ఏంటమ్మా ఏం చేస్తావు నువ్వు ఎక్కడమ్మా విజయవాడ చేస్తా ప్రతిరోజు పేస్తావా ఏం చదువుకున్నా నువ్వు ఇంటర్వ్యూ చేశాం ఎంత ఇస్తారమ్మా అక్కడ పదివేలు ఇస్తారమ్మా నువ్వు పోవడానికి రావడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా ఎనభై రూపాయలు పోవడానికి రావడానికి ఇప్పుడు పని చేస్తామ్ ఒక ఐదు ఉంటుంది అప్పటికి ఎనభై ఇంటూ ఇరవై రెండు రోజులున్నా పోతాం అంటే ఒక పద్దెనిమిది వందలు రెండు వేల మిగులుతుంది వెరీ గుడ్ అమ్మా ఈ అమ్మాయి ఎక్కడే పోతే కరుక్కొని ఎక్కడికమ్మ వెళ్ళేది విజయవాడ ఎక్కడికి అమ్మాయి ఎక్కడికి వెళ్తావు ఎంటర్ చేయమ్మా మై పడి తీసుకోండి మొలకపేటది పట్టాలు దాంతో పని చేస్తున్నాం అది ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్ళాలి పెద్ద పని అవుతుంది చేసి చేయాలని ప్రధానమంత్రి గారి వరకు తీసుకెళ్తే బాగుంటుంది కార్యక్రమం మంచి ప్రోగ్రామ్ చేస్తే నేను మనం ఇప్పుడు మూడు పట్టాలు ఇచ్చినాము

うんなん ಚಾಲಾ 프리버스 켑တဲ့ वाला ಕೂಡ ಚಾಲಾ ಉಪಯೋಗ ಇದೆ. 얘ಮ್ಮ 프리버스 켑တဲ့ட वाला ಕೂಡ ಚಾಲಾ ಉಪಯೋಗ ಇದೆ. मेरे पे स्कोर गायले दिस स्कोर ओके.

తల్లి వందనం ఎంత మంది పెళ్ళన్నారు ఇద్దరు పడిందా అంటే ఇరవై ఆరు వేల రూపాయలు పడిందా పడింది ఎన్ని సిలిండర్లు వాడారు ఇప్పటికి మీరు ఒక్క సిలిండర్ ఇంకో సిలిండర్ ఇప్పుడు వాడతారు

నీకేమేమి వస్తుందమ్మా ఇప్పుడు గ్యాస్ వస్తుంది ఎంతమంది మంది పిల్లలు అమ్మా నీకు ఇద్దరికి వస్తుంది మీ ఇంట్లో ఎవరు ఉంటారమ్మా మీ ఐదు మంది ఉన్నారు మీ మామగారా తండ్రి ఆయన ఆయనకు పింఛన్ వస్తుంది ఆయన తీసుకొచ్చి నువ్వు మార్కెట్కి చెబుతావు ఎంత నీకు ఆదాయం వస్తుంది మా కుటుంబానికి ఆయన మీరు కలిసి చేపలు పట్టుకు వంద రూపాయలు అయిపో అచ్చా వంద రూపాయలు ఎన్ని రోజులు తిరుగుతావు నువ్వు ముప్పై రోజులు తిరుగుతావా ఇరవై ఇప్పుడు అది మిగులుతుంది నీకు ఇంకా ఏం చేస్తే నీకు ఆదాయం పెరుగుతుంది

పాపన ఒకటే ఏం చదువుతుందమ్మా పాప ఏర్పడి తల్లికి వందరం పడి దీపం ఎన్ని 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 గ్యాస్ సిలిండర్లు పడినా అమ్మా రెండు పడినా రెండు ఇప్పుడు

మున్సిపాలిటీ పని చేస్తామ్మా ఇక్కడ విజయవాడ మున్సిపాలిటీ ఉండవల్ల పని చేస్తామా ఎంత వస్తుందమ్మా ఎంత ఇస్తున్నారమ్మా ఇరవై ఒక్క వేలు ఇస్తుంది ఎంతమంది పిల్లలు ఇప్పుడు ముగ్గురు పిల్లలమ్మా ఏం చేస్తారమ్మా ఏం లేదు తాతమా అ빠 పంచమి మానే సార్ సార్ కరోనా టైంలో ఎన్ చనిపోయారు పోయారు అంతే ఇంటి దగ్గర ఉండってた మానేసి అజ్జం మేరా పంచమి పెన్ ఓకే మనీకి పెన్ పెన్షన్ కూడా వస్తుంది ఓకే ఇప్పుడు బస్సుల్లో కూడా ఎక్కడ ఉంటావమను కాపురం ప్రకాష్ అసలు ఎవరోనే అదునుంచో పో సార్ చాలా ఇష్టం భయానికి కూడా అసలు మీకు ఎప్పటి నుంచో ఎంత ఇష్టమో మయానికి మీరంటే ఈరోజు మయా థ్యాంక్ యూ మీరు ఎంత బాగుండాలని కోరుకుంటున్నాను ఏ పని చేసినా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకునే పని చేస్తున్నాం ఒక సంవత్సరంలో మీకు చాలా వరకు మార్పు ముందు కొద్దిగా కష్టాలు కూడా తగ్గుతున్నాయి కదా ఇంకా కొండలు పోతే ఉద్యోగాలు కూడా వస్తాయి మా పిల్లలందరికీ మంచి అవకాశాలు వస్తాయి సరే

గారికి వ్యవసాయం చేస్తున్నాం ఇస్తాం కదా రైతు మొన్న అన్నదాతీమాసాం ఏం చేస్తావు అమ్మా హౌస్ వైఫ్ అమ్మా మీ ఆయన ఏం చేస్తారమ్మా ఎక్కడమ్మా లో విజయవాడ మీ పిల్లలు ఏం చేస్తారమ్మా పిల్లలు సర్ పిల్లరంగారెడ్డి మీ ఏమ్మా అదే అమ్మా ఇప్పుడు మీ ఇంట్లో ఎవరు ఉంటారమ్మా మీరు ఇద్దరే అమ్మా ఆ ఇదరే అమ్మా డిగ్రీ సర్ చేస్తావు డిగ్రీ చేసి ఏమైనా కంప్యూటరైజేషన్ నేర్చుకున్నావమ్మా నేర్చుకున్నావా ఏమి నేర్చుకున్నావమ్మా కంప్యూటర్లో ఏమ్మా నేర్చుకున్నావు ఓకే థ్యాంక్ యూ

ఇప్పుడు మన మన రాష్ట్రంలో ఆరు ఐదు లక్షల మంది వర్క్ ఫ్రమ్ హోమ్ పని చేస్తున్నారు ఎక్కడమ్మా మీరుండేది ఉండవల్లే ఉంటాం ఓకే ఆయన ఏం చేస్తారమ్మా వెరీ నైస్ అమ్మా

మీ ఇంట్లో ఎంత మంది నేను ముగ్గురే సార్ ఆయన వదిలేసి పదిహేను సంవత్సరాలు అయిపోయింది ఎక్కడికో వెళ్ళిపోయారు ఆయన ఎత్తికిచ్చా మేము ఎవరు దొరకలేదు ఇంకా అలాగే పిల్లల్ని పెట్టుకుని ఇక్కడ పిల్లల్ని నేనే పోషించుకుంటాను టెన్త్ వరకు చదివించాను సార్ సోమవారం నువ్వు రాసి ఇస్తానమ్మా నువ్వు రాసి నేను చేపిస్తాను నువ్వు రాసి నేను చేపిస్తాను తప్పకుండా రాసి అమ్మా చేపిస్తానమ్మా నువ్వు రాసి కాగితం రాసి నమస్కారం నమస్కారం అమ్మా हर <laughs> बाबा <laughs> <laughs>

ఇరవై కేజీలు అమ్ముతావు ఎంత వస్తుందమ్మా దీంట్లో మొత్తం అంటే నెలకి రూపాయలు మిగుతారు చేస్తారమ్మా చాలా సంతోషం అమ్మా కష్టపడి పైకి వచ్చాం వచ్చావు మీ పిల్లలు బాగా తీస్తున్నారు మీ ఆయన ఆరోగ్యమైన నువ్వు ఆదుకోండి కుటుంబాన్ని చాలా JTV, voice of Jagyapat.